మన గాజువాకలో డెబ్బై ఐదు అడుగుల బెల్లం వినాయకుడు మీకు ఎంతమందికి తెలుసు? అయితే ఈ వీడియో మీకోసమే.
आया देखो आया बाप्पा मोरिया।
ఇండియాలోనే మొట్టమొదటిసారిగా బెల్లం వినాయకుడిని తయారు చేశామని, ఈ వినాయకుడిని అనకాపల్లి ప్రాంతానికి చెందిన లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు రెండు నెలలు శ్రమించి గాజువాక ఓల్డ్ బస్ స్టాప్ దగ్గర ఉన్న గ్రౌండ్ లో ఈ వినాయకుడిని నిర్మించారు. ఇక్కడ ఎంట్రీ టికెట్ కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో? క్యూ దాటుకొని మనం బెల్లం వినాయకుడిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ బెల్లం మోస్ట్ ఎక్స్పెన్సివ్ అని కూడా చెప్పవచ్చు. ఇరవై టన్నుల బెల్లాన్ని రాజస్థాన్ నుంచి తెప్పించారు. ఒక టన్ను కాస్ట్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే. మనం వినాయకుడిని ట్వంటీ వన్ నైట్స్ దర్శించుకోవచ్చు. దానితో పాటు ఈ గ్రౌండ్ లో ట్వంటీ వన్ నైట్స్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ట్వంటీ వన్ నైట్స్ అనంతరం ఈ బెల్లాన్ని ప్రసాదంలా పంచిపెడతారు. మీలో ఎంతమంది ఈ సెవెంటీ ఫైవ్ ఫీట్ బెల్లం వినాయకుని దర్శించుకున్నారో కామెంట్ చేసేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం మిస్టర్ జీవీఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గణపతి బప్పా.